హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ థర్టీ నైన్. నువ్వే ఇంత అల్లరి చేస్తున్నావంటే రేపు మనకు పుట్టబోయే పిల్లలు ఇంకా ఎంత అల్లరి చేస్తారో కదా అమ్మాడి అని ప్ర పడుకున్న ప్రసీదని చూసి నవ్వుకుంటూ ఆమె పక్కనే పడుకున్నాడు యువన్ ఆమెను చుట్టుకొని. అలా యువన్ ప్రసీద జీవితాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే మన బద్రి ప్రసీద కూడా కాలేజ్ హాలిడేస్ తర్వాత ఎంబీఏ ఫైనల్ ఇయర్కి వచ్చేశారు. చక్కగా ఇద్దరు కాలేజ్కి వెళ్ళి రావడంలో బిజీగా ఉంటే యువన్ బాబు సెటిల్మెంట్స్లో ఫుల్గా చేస్తూ అటు అతడి సంపాదన అలాగే అతడి పేరును కూడా ఎక్కడికో తీసుకొని వెళ్ళాడు. ఎలా అంటే ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా యువన్ దగ్గరికి వచ్చేలా ప్రసీద రోజు అవన్నీ గమనిస్తూనే ఉంది. ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా ఇద్దరు చాలా సంతోషంగా ఉంటున్నారు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇక రాత్రైతే చాలు అతడి ప్రేమలో ప్రసీదని ముంచేస్తూ ఉన్నాడు యువన్. అలా ఓ రోజు ఉదయాన్నే యువన్ యువన్ లేచి ఫ్రెష్ అవుతున్నా కూడా ప్రసీద ఇంకా నిద్ర లేవకపోవడంతో, ఏంటి ప్రసీ ఇంకా నిద్ర లేవలేదు, రోజు నాకన్నా ముందే నిద్ర లేచి ఇప్పటి వరకు పనులన్నీ చేసేస్తుంది కదా అనుకొని, అమ్మాడి ఏమైందిరా ఇవాళ ఇంకా నిద్ర లేవలేదు అని ప్రసీద నుదుటిపైన చేయి వేసి చెక్ చేస్తాడు. కానీ ప్రసీదకి జ్వరం కానీ ఏమీ రాదు. జ్వరం ఏమీ లేదు కదా అమ్మాడి అని ప్రసీద బుగ్గపై తట్టడంతో, హా బాబు నీరసంగా ఉంది, ఇంకా కాసేపు పడుకుంటాను అంది. ఏమైందిరా నీరసంగా ఎందుకుంది అని అడిగాడు. ఎందుకుంటుంది, తమరు నైట్ చేసిన బీభత్సానికి అసలు వదిలిపెట్టారా, ఎప్పుడో ఉదయానికి వదిలిపెట్టారు, నాకేమో నిద్ర చాలడం లేదు అని ప్రసీద రాగాలు తీస్తూ ఉంటే యువన్ చిన్నగా నవ్వుతూ, సరే నీకు ఇష్టం వచ్చినంతసేపు పడుకో, కానీ నాకు బయట కాస్త పనుందిరా, నేను వెళ్తాను, కాలేజ్కి వెళ్ళలేవు కదా, బద్రిని వెళ్ళమని చెప్పనా మరి నేను అని అడిగాడు యువన్. అయ్యో కాలేజ్ ఇదొకటి ఉంది కదా మర్చిపోయాను, నువ్వు ఇంట్లో లేకపోతే నాకు కూడా ఉండాలి అనిపించదు, బద్రి కూడా కాలేజ్కి వెళ్తాడు, మళ్ళీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలంటే నాకు బోరు కొడుతుంది, అదేదో కాలేజ్కి వెళ్ళింది బెటర్. నువ్వు వెళ్ళే అప్పుడు మమ్మల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయి, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని ప్రసీద అలసటగా బెడ్ దిగుతూ ఉంది. ప్రసీద చేయి పట్టుకొని, అంతలా అలసిపోయి ఉంటే కాలేజ్కి ఎందుకురా, ఇవాళ రెస్ట్ తీసుకో, పడుకొని నీకు నచ్చినంతసేపు అన్నాడు ఈ యువన్. యువన్ ఆమె చేయి పట్టుకోవడంతో ప్రసీద అతడి దగ్గరికి వచ్చి అతడి మొహాన్ని ఆమె దోసిలిలోకి తీసుకొని, నువ్వు ఇచ్చే ఆ అలసట కూడా నాకు చాలా బాగుంటుంది యువన్, హాయిగా ఉంటుంది, పైగా నాకు చాలా నచ్చుతుంది తెలుసా అని చిన్నగా నవ్వి, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, ఫ్రెష్ అయ్యి వస్తాను.
అని ప్రసీద బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి చీర కట్టుకుంటూ ఉంటే, ఇదేంట్రా ఎప్పుడూ లేనిది కాలేజీకి చీర కట్టుకొని వెళ్తున్నావ్ అని అడిగాడు యువన్. ఏమో కట్టుకోవాలి అనిపించింది బాబు, పైగా ఇవాళ ఫ్రైడే కదా బాగుంటుందిలే అని యువన్తో కలిసి కిందికి వచ్చాక బద్రి, యువన్, ప్రసీద ముగ్గురు కలిసి టిఫిన్ చేసి కాఫీలు తాగి ఇక కాలేజ్కి బయలుదేరారు. కాలేజ్లో డ్రాప్ చేశాక బాయ్ అన్నా అని బద్రి ముందుగా కార్ దిగి వెళ్ళడంతో యువన్ ప్రసీదని హత్తుకొని, ఏంటోరా ఇవాళ డల్గా కనిపిస్తున్నావు, జాగ్రత్త అమ్మాడి, ఏదైనా ఇబ్బంది అయితే కాల్ చేయి వెంటనే వస్తాను, ఓకేనా అన్నాడు యువన్. అది నీ వల్లే వచ్చిన అలసటని చెప్తున్నాను కదా, నేను చాలా బాగున్నాను. నువ్వు నా గురించి అస్సలు కంగారు పడకుండా నీ పనులు నువ్వు చేసుకో సరేనా, బాయ్ శ్రీవారు అని ప్రసీద కూడా యువన్ని హత్తుకొని అతడి పెదాలపై ఒక పెక్కిచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ కార్ దిగి కాలేజీలోకి వెళ్ళిపోయింది. వెళ్తున్న ప్రసీదని వెనుక నుండి చూస్తున్న యువన్ తను పూర్తిగా లోపలికి వెళ్ళాక నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చిన్న డీలింగ్ పని మీద వెళ్ళాడు యువన్ వేరే ఊరికి. అక్కడ అవే పనులు జరుగుతూ ఉండగా యువన్ మనిషి ఒక అతడి దగ్గరకు వచ్చి, అన్న ఆ రోజు ముంబై నుండి వచ్చాడే వాడు మళ్ళీ మన కాలేజ్ మీద కన్నేసినట్టు తెలుస్తుంది. వాళ్ళు మన కాలేజ్ గురించే మాట్లాడుకుంటున్నారన్నా, వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చే ప్రమాదం ఉంది. వాళ్ళు ఈసారి వస్తే ఖచ్చితంగా దేనికైనా తెగించే వస్తారు. అప్పుడు ఎలా అన్నా? ఇప్పుడే ఈ న్యూస్ మనకు అందింది అని చెప్పాడు అతడు. ఈసారి వస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళరులేరా, ఎందుకంటే వాళ్ళ బాడీలు ఇక్కడే పాతి పెడతాను కదా నేను. వాళ్ళు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. వాళ్ళు ఇక్కడ అడుగు పెడితే మాత్రం నాకు ఖచ్చితంగా తెలియాలి. ఇక్కడ అడుగు పెట్టినోడు ఎవ్వడు మళ్ళీ ఇక్కడ నుండి ముంబై వెళ్ళడానికి వీల్లేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి వాడు మట్టిలో కలిసిపోవాల్సిందే అని అతడికి చెప్పి ఇక అతడి పనుల్లో పడిపోయాడు యువన్. ప్రసీద తన క్లాస్లో కూర్చొని చక్కగా లెక్చరర్ చెప్తున్న క్లాస్ వింటుంది. కానీ కొద్దిసేపటికే తలంతా తిరిగినట్టు కడుపులో తిప్పినట్టుగా అవుతుంది. అసలు ఆమెకి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. వామిటింగ్ వచ్చినట్టే అవుతుంది. మళ్ళీ కాసేపు అయ్యాక ఆగుతుంది. బయటికి వెళ్దామనేసరికి మళ్ళీ కాస్త సర్దుకున్నట్టు అనిపించడంతో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఆమెకి. మధ్యాహ్నం వరకు ఓపిక పట్టిన ప్రసీద అందరూ లంచ్కి వెళ్ళిన తర్వాత తనకి వెళ్ళాలి అనిపించక తనకేదోలా ఉండడంతో మళ్ళీ కడుపులో తిప్పినట్టు అవ్వడంతో వెంటనే తన క్లాస్ రూమ్ నుండి వాష్రూమ్కి పరుగు తీసి పొద్దున చేసిన టిఫిన్ అంతా వామిటింగ్ చేసుకొని కళ్ళు తిరిగినట్టుగా అవ్వడంతో ఫేస్ వాష్ చేసుకొని అక్కడి నుండి క్లాస్ రూమ్లోకి వెళ్ళకుండా చెట్ల కింద ఉన్న బెంచ్ మీద కూర్చోవడంతో బద్రి లంచ్ చేసి వస్తూ ప్రసీదని చూసి, వదినా నువ్వేంటిక్కడ? నువ్వు మీ ఫ్రెండ్స్తో కలిసి రూమ్లోనే లంచ్ చేస్తున్నావు అనుకున్నాను నేను. ఏమైంది నీ ఫేస్ ఏంటి అంత డల్గా ఉంది? ఫీవర్ గానీ వచ్చిందా వదినా అని అడిగాడు బద్రి ప్రసీద పక్కన కూర్చొని. లేదు బద్రి, అంతా ఎలానో అవుతుంది. హెడేక్ వస్తుంది. ఇంటికి వెళ్ళిపోతాను. మీ అన్నయ్యకు ఒకసారి కాల్ చేస్తావా నువ్వు అని అడిగింది ప్రసీదకి కాల్ చేసే ఓపిక కూడా లేకపోవడంతో.
ఒక్క నిమిషం వదినా, నేను అన్నకి కాల్ చేస్తాను. ఒకవేళ అన్నయ్య వేరే దగ్గర ఉన్నాడంటే మనం వెళ్ళిపోదాం అని బద్రి యువన్కి కాల్ చేశాడు. ఆ టైంకి ఆల్రెడీ ఇంటికి రావడం కోసం వెనక్కి మళ్ళాడు యువన్. బద్రి కాల్ చేస్తూ ఉండడంతో లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు కార్ డ్రైవ్ చేస్తూనే. అన్నా, ఇక్కడ వదిన ఏం బాగోలేదు. చాలా తలనొప్పిగా ఉందంట. చాలా డల్గా కూడా కనిపిస్తుంది. నువ్వు ఇక్కడే ఉన్నావా? దగ్గరగా ఉంటే వదినని ఇంటికి తీసుకెళ్ళు వచ్చి. లేకపోతే నేను తీసుకెళ్తాను వదినని ఇంటికి అని చెప్పాడు బద్రి. ఒక్క పది నిమిషాలురా, నేను దగ్గరలోనే ఉన్నాను. ఇంటికి వెళ్దాం అనుకున్నాను కానీ కాలేజ్కే వస్తాను. నేను మార్నింగ్ చెప్పాను ఆల్రెడీ మీ వదినకి డల్గా నే కనిపిస్తే ఇంట్లోనే ఉండు కాలేజ్కి వద్దు అని. కానీ ఎగేసుకొని వెళ్ళింది. ఇప్పుడు చూడు ఏమైందో. ఒక్క పది నిమిషాలు తన దగ్గరే ఉండరా నువ్వు, నేను వస్తున్నా అని అరగంట దూరాన్ని పది నిమిషాలు చేసి చాలా స్పీడ్గా కాలేజ్ దగ్గర కారాపి ప్రసీద కోసం పరిగెత్తుకుంటూ వచ్చాడు యువన్. అప్పటికి స్టూడెంట్స్ అందరూ క్లాసుల్లోకి వెళ్ళిపోయినా బద్రి, ప్రసీద ఇద్దరూ బయటే ఉన్నారు గ్రౌండ్ దగ్గర. అమ్మాడి ఏమైందిరా అని యువన్ వచ్చి ప్రసీద పక్కనే కూర్చోవడంతో ఓపిక లేదు, ఇంటికి తీసుకెళ్ళు నన్ను అని అతడి భుజం పైన తలవాల్చింది ప్రసీద అతడి చేయిని చుట్టుకొని. ఇంకా ఉంది.